ఏం చెప్తాండావునా జత? జత ఏం చెప్తాండారు? ఇరవై రెండా? ఎన్ని ఉన్నాయినా? ఎనిమిది ఉన్నాయా? ఇరవై రెండు వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎనిమిది ఉన్నాయంట. ఈరోజు అయితే సంత అయితే బాగా హెవీగానే ఉంది, బ్రహ్మాండంగా ఉంది. లేకపోతుంది. దీని రేట్ అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. పెద్దపా ఏం చెప్తాండావుపా? పదహారు వేలు చెప్తాండావుపా. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దపా ఇది? ఇరవై ఐదు కేజీలు వస్తుందా? ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక జత ఉంది, వీటి రేట్ అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తాండావు పెద్దప్ప రేటు? జత ఇరవై ఆరా? ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి ఇది? పదహైదు కేజీలు వస్తుందా? పదహైదు కిలోలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేక పోతులు కూడా బాగా హెవీగా అయితే వచ్చినాయి ఈరోజు చూడండి. ఏం చెప్తాడో పెద్దప్ప రేటు మూడు కలిపి? ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మేకలు ఉన్నాయి, మేక పోతులు ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము.
మూడు పోతు చెప్పు, జత చెప్పు, సెకండ్ చెప్పే లెక్క తీసుకునేది. పద్నాలుగు యా పద్నాలుగు
కేజీ వస్తాయా, ఇరవై కేజీ వస్తాయా?
పద్నాలుగు వేలతో చేసుకోవాలా?
ఏ అది చెప్తే ఇచ్చివేమి అడుగు.
ఇరవై వేలు పెట్టిస్తాం జత. ఇరవై
రేటు వ్యాపారం జరుగుతుంది చూడండి ఫ్రెండ్స్.
ఇరవై నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు చెప్తాను జత.
జత ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప టోటల్ ఇవే? పంతొమ్మిది ఉన్నాయి, పంతొమ్మిది ఉన్నాయండి ఫ్రెండ్స్. ఏం చెప్తాడు జత? జత ముప్పై వేలా? అవునా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది? ఎన్ని కేజీలు రావచ్చునా? అవునా, పదహారు నుండి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. కూడా ఉన్నాయి పిల్లలు, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము.
నాలుగు ఆరు వద్దులే, అన్ని పోనీ.
ఏం చెప్తున్నావు? పద్నాలుగు వేలనా? ఎన్ని ఉన్నాయి పిల్లలు ఇవి? ఎనిమిది పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. నా ఏం చెప్తున్నారు నా జత? జత ఏం చెప్తాడు? జత ఏం చెప్తున్నారు? జత పద్దెనిమిది చెప్తున్నారా? ఎన్ని ఉన్నాయి ఇవి మేకలు? ఏడు ఉన్నాయా? పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చెప్తున్నారా జత? జత ఏం చెప్తున్నారు?
పదకొండున్నర పదకొండున్నర.
పదకొండున్నర. ఎన్ని పిల్లలు ఉన్నాయి పా? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఎన్ని ఉన్నాయి? ఉన్నాయి
ఏడు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఏడు పిల్లలు అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నావునా జత?
అన్నీ యాభై చెప్తాను.
అన్నీ యాభై వేలనా? ఎన్ని ఉంటాయినా మొత్తము ఇవి?
రెండు పోతులు, మూడు మేకలు, రెండు పిల్లలు.
నా మూడు మేకలు రెండు పిల్లలు మొత్తం కలిపి యాభై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేక పోతులు ఉన్నాయి, పొలా ఇక్కడ రెండు మేకలు ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా ఏం చెప్తున్నారు నా జత?
ఇరవై ఐదు వేలు చెప్తున్నా.
జత ఇరవై ఐదు వేలు చెప్తున్నారన్న. ఎన్ని కేజీలు రావచ్చునా? రెండు పద్నాలుగు కేజీలు వస్తుందా? రెండు ముప్పై కేజీలు, రెండు ముప్పై కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
మూడు పోతాడా?
మూడు పో ఇక్కడ మూడు పోతులు ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి ధర అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తున్నారన్నా మూడు?
మూడునా? నలభై మూడు వేలు చెప్పానా?
మూడు నలభై మూడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది?
పద్దెనిమిది అట్లా,
పదిహేడు నుండి పద్దెనిమిది కేజీలు రావచ్చు. పది పద్దెనిమిదికి పైన ఉండొచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్.
పద్దెనిమిది పైనే ఉంటాయి, తగ్గేది ఉండదు, తగ్గేది ఉండదు.
ఏం చెప్తాండవప్ప పోతు ధర? ఇరవై మూడు వేలు చెప్తాండవప్ప. ఎన్ని కేజీలు ఫ్రెండ్స్? ఇక్కడ మేకలు పిల్లలు కలిపి ఏ రేట్ చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఏం చెప్తున్నారు రేటు?
ఐదు మేకలు ఐదు పిల్లలు డెబ్బై వేలు.
ఐదు మేకలు ఐదు పిల్లలు డెబ్బై వేలు, డెబ్బై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ angallu santha లో. చూడండి మేకలు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మేక పిల్లలు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా ఏం చెప్తున్నారనా?
జత పన్నెండు వేలు చెప్తాం.
జత పన్నెండు వేలు చెప్తున్నారా? అయినా ఇవి పదహారు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ మేక పోతులు ఉన్నాయి, వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. నా మీవేనా? నా ఇవే మీవేనా? జత ఏం చెప్తున్నారనా? జత ఏం చెప్తున్నారు? జత జత ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయి పెద్దప్ప ఇవి? పన్నెండు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. ఎన్ని కేజీలు రావచ్చు పెద్దప్ప ఒకటి? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు. పద్నాలుగు నుండి పదహైదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మేకలు కూడా ఉన్నాయి, మేకల ధరలు అడిగి తెలుసుకుందాము ఏ విధంగా చెప్తున్నారని. నా మీవేనా మేకలు? నా ఏం చెప్తున్నారనా?
ఈ మేకలా ఏడు పిల్లలను పిల్లలు నాలుగు మేకలు యాభై మూడు వేలు పెట్టినాను.
ఏడు పిల్లలు నాలుగు మేకలు యాభై వేలు చెప్ యాభై యాభై మూడు వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్.
యాభై మూడు వేలు మూడు వేలు.
ఏం చెప్తున్నావునా జత? ఏం చెప్తున్నారనా జత? ఇరవై వేలా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి ఇది? పదహైదు నుంచి పదిహేడు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దూవాలు అయితే చాలా భారీగా అయితే రావడం జరిగింది. జత ఏం చెప్తున్నారనా?
పద్నాలుగు వేలు చెప్పినా.
జత పద్నాలుగు వేలు చెప్పినారా? ఎన్ని ఉంటాయినా ఇవి?
ఇవి ఇవి ఐదున్నర వెయ్యి, ఐదున్నర వెయ్యి చెప్పినా ఇవి.
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి.
ఎన్ని పిల్లలు ఉన్నాయినా? ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఆరు ఉన్నాయి.
ఆరు ఉన్నాయా? ఓకే, మేక పోతులు కూడా ఉన్నాయి. వీటి ధరలు అడిగి తెలుసుకుందాము. ఏం చెప్తాడు అప్ప జత?
పదహారు వేలు చెప్పినా, పద్నాలుగు అయితే అమ్మేద్దాము.
ఎన్ని ఉన్నాయి పా?
ఇవా ఎనిమిది ఉన్నాయి.
ఎనిమిది ఉన్నాయా? ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి?
ఒక ఇరవై ఇరవై రెండు కేజీలు.
ఇరవై నుండి ఇరవై రెండు కేజీలు రావచ్చు. ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పోతులు కూడా ఉన్నాయి, మేకపోతులు చాలా హెవీగా అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు నా జత? జత పద్నాలుగు అన్నారు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్? పదహారు ఉన్నాయంట ఫ్రెండ్స్. ఫుల్ ఫుల్ రష్గా అయితే ఉంది ఈరోజు సంత, కిక్కిరిసిపోతుంది. కాలు పెట్టే కూడా ఈరోజు జాగా లేదు, అలా ఉండాది. ఇక్కడ ముందర కూడా ఉన్నాయి.
మూడు.
వాటి ధరలు అడిగి తెలుసుకుందాము. రెండా పెద్ద చెవుల మేకలు ఉన్నాయి. వీటి ధర అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. నా ఏం చెప్తున్నారన్నా? ముప్పై ఐదు వేలు చెప్తున్నారన్నా. ఎన్ని కేజీలు రావచ్చు ఒకటి? ఇరవై ఐదు కేజీలు రావచ్చు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎన్ని ఉన్నాయినా టోటల్?
రెండు మేకలు నాలుగు పిల్లలు ఉన్నాయి.
రెండు మేకలు నాలుగు పిల్లలు. दो पचास बोलते हैं. कितने के जी है एक एक है?
Yeah.
हाँ, बीस पो दो, बीस पो तीन। ओके जी, अच्छा ही है। చూడండి ఫ్రెండ్స్, ఇవి కాశ్మీర్.